వార్తలు సమర్పిస్తున్న వారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S, Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
మెదక్ జిల్లా మెదక్ పట్టణంలోని పన్నెండవ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ కాలనీలో నాన్ యంగ్ ఎన్విరాన్మెంట్ అండ్ వాటర్ రిసర్చ్ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో నిర్మాణం చేసిన ప్లాంట్ను ప్రారంభం చేసిన మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు.
పెద్దగా అవుతుందా? సమయం కావాలి కదా. కాబట్టి మనం మనం వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలే, అన్ని చూడాలి కదా. మీరు ఏంటంటే మీకు ఇదే కనిపిస్తుంది, నాకేమో మొత్తం నియోజకవర్గం చేయాలి, మొత్తం రెండు మూడు లక్షల మందికి నేను ఒక్కడినే. కాబట్టి మీరు కొంచెం ఓపికతో ఉండండి. నేను ఏం చెప్పినా మళ్ళీ వచ్చే వరకు రోడ్లు అన్ని కూడా చేసే బాధ్యత నాది, ఏం బాధపడదు. మొన్న మనం చెప్పడం జరిగింది, మీరు ప్రజాపాలన దరఖాస్తులు ఇచ్చిరా? ఇచ్చింది కదా. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత నాది. ఏం ఆగం లేదు. ప్రభుత్వం ప్రభుత్వం ఎప్పుడైతే ఇల్లు ఇల్లు ఇవ్వడం మొదలు పెడుతుందో అప్పుడు మీకు అందరికి కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఏం ఆగం కావద్దు. నేను కూడా మీకోసమే కొట్లాడుకోండి, మీకోసమే పని చేసుకోండి, నాకేం వేరే పని లేదు. మీకోసమే తిరుగుతున్నా, మీకోసమే ఉరుకుతున్నా. కాబట్టి ఏం బాధ లేదు. అన్ని ఒకరోజు వస్తా, అన్ని సమస్యలు కూడా తెలుసుకొని అన్ని సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తాం.